హలో హాయ్, నేను మీ విజయ్. మనం ప్రస్తుతానికి నేలకొండపల్లి మండలం కొంగర గ్రామంలో మాజీ సర్పంచ్ గారు మనతో ఉన్నారు, పుల్లయ్య గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంలో ఉండి కూడా అప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఎలాంటి అభివృద్ధి మన ప్రజలకు అందించిండో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సర్పంచ్ గారు.
నమస్తే అండి.
సార్, ఇక్కడ మీరు అప్పుడు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మీరు ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో తీసుకెళ్ళారు సార్, ఎలా సాధ్యమైంది మీకు?
సాధ్యమయ్యేది ఏముంది, ఇప్పుడు రైతు వేదిక ఉంది. రైతు వేదిక పక్క ఊరోళ్ళు ఎవరు ప్లేస్ లేదు కట్టమని అంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు మాగి పుల్లయ్య అండి. మాది నేలకొండపల్లి మండలం, విలేజ్ వచ్చేసి కొంగర, ఖమ్మం డిస్టిక్. అయితే రైతు వేదిక ప్లేస్ లేకపోతే మాకు ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట బాగా చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది అని అదంతా శ్రమ అనుకున్న దగ్గరుండి ఒక 15 రోజులు 2 పొక్లైన్లు పెట్టి బాగా చేయించి రైతు వేదిక కట్టడం జరిగింది. అదొకటి, శ్మశానం అని అన్నీ ఇంకా పెద్ద పెద్ద పంచాయతీలతో సమానంగా చేశాను నేను. ఒక్కటి కూడా మిస్ హెల్త్ లేకుండా నా సొంత డబ్బులు పెట్టి చాలా వరకు చేసిన, ఇంకా బిల్లులు కూడా రాలే. ఇక రోడ్లు వచ్చేసరికి ఎస్డిఎఫ్ పెట్టినాం. ఎస్డిఎఫ్ కింద 15 లక్షలు పడితే అవి ఇంకా రాలే, వస్తాయో రావో కూడా లేదు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా మాకు మొన్న 15 లక్షలు ఈజీఎస్ కింద రోడ్లు ఇచ్చిండు, అవి కూడా పోసినాం. మళ్ళీ ఏమైనా ఉంటే పోసుకోమన్నాడు, లేవు అసలు మా ఊర్లో పోయడానికి కూడా లేవు. ఇంకో విషయం ఏంటంటే మోడల్ విలేజ్ చేయటం కూడా మా ఊరు చేసుకున్న అదృష్టం అనుకోవటమే. మా ఊరు మోడల్ విలేజ్ ఇప్పుడు మన మండలంలో. ఇక్కడ పింఛన్లు కానీ రేషన్ కార్డులు కానీ అన్నీ ఎవరికి ఇబ్బంది లేదు, అందరికీ యాజ్ డీజ్కి వచ్చేసినాయి.
ఓకే సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఉపేంద్ర గారు ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఆయన ఫస్ట్ కాంగ్రెస్గా ఉన్నప్పుడు కాంగ్రెస్లో గెలిచిండు కదా, గెలిచి మళ్ళీ టీఆర్ఎస్లో పోయిండు. టీఆర్ఎస్లో పోయినా కూడా ఆయన అమ్మటే ఉన్నోళ్ళు కూడా కొంత ఉంది. ఇప్పుడు పార్సాలిటీ చూపించటం పార్టీలో కూడా, మా పార్టీ అని పార్టీ ఉన్న వాళ్ళకే ఇలువనిచ్చారు, పార్టీ లేని వాళ్ళకి కొంచెం తక్కువ ఇచ్చారు. అందువల్ల ఓడిపోయిండు ఆయన.
ఓకే సార్, ఇక్కడ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి?
6 గ్యారంటీలు అన్నీ అయితేనే ఉన్నాయి. కాకపోతే రైతు రుణమాఫీ 2 లక్షలు కొంతమందికి రాలేదు, అవి కూడా వస్తాయి అంటున్నారు. మరి వస్తేమో చూడాలి.
సార్, మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు? మీకు నిధులు ఏ విధంగా సాధ్యమైంది సార్?
నిధులు సొంత డబ్బులు పెట్టినాం చాలా, ఒక 5-6 లక్షల దాకా సొంత డబ్బులే పెట్టా. అదొకటి ప్లస్ వాటికి వాళ్ళు ఇచ్చిన డబ్బులు దీనికి సరిపోవాలి. అసలు ఒక గుట్ట బాగా చేయాలంటే చాలా డబ్బులు అయినాయి. రాళ్ళు తీసి ఏం చేయడానికి సరిపోకపోయినా మన ఊరికి మంచిగా ఉండాలని కంపోస్ట్ షెడ్ కానీ, క్రిమ్టోరియా కానీ, పల్లె ప్రగతి వనం కానీ ఇవన్నీ ఒక గుట్ట మీద చేసినాం. ఒక గుట్టని లెవెల్ చేసి చేసా. ఇంకా మనకి చాలా పెండింగ్లు ఉన్నాయి. కానీ మన ఈ చిన్న పంచాయతీ అయింది గ్రామం, ఇప్పటికే 5-6 లక్షలు రావాలి నాకు. కానీ ఇంకా ఇవి వచ్చే పరిస్థితి లేదు. చిన్న పంచాయతీ అయింది, నిధులు ఏమో సరిపోవట్లేదు. ఒకవేళ వచ్చిన ఏమైనా డబ్బులు పడితే ఈ మల్టీపర్పస్ వర్కర్లు ఉన్నారు కదా, వాళ్ళ జీతాలకే సరిపోతున్నాయి, మెయింటెనెన్స్ ఖర్చు లేదు. అందువల్లనే ఇంకోసారి నిలబడి మనం ఇప్పుడు చేసిన వరకు చేసినాం, ఇంకెందుకులే అనే ఆలోచనతో ఉన్నా.
ఓకే సార్, ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రిగా ఉండి ఈ విలేజ్కి ఎన్నిసార్లు వచ్చిండు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు సార్?
శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు రెండు సార్లు వచ్చిండు. ఏది సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడానికి ఒకసారి వచ్చిండు, మామూలుగా మధ్యలో ఒకసారి వచ్చిండు. మొన్న మళ్ళీ ఈ విలేజ్ని మండలంలో మోడల్ విలేజ్ చేయించిండు ఆయన. ఇక్కడ కూడా ఇల్లు కానీ ఏ అయినా కానీ 21 ఇల్లు శాంక్షన్ చేయించిండు. అయితే అందులో కొన్ని ఎలిజిబుల్ కావట్లే, ఎందుకంటే ఇప్పుడు ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇల్లు పెట్టుకోరు, అదే చోట్లు లేవు. చోట్లు ఉంటే ఇంకొక 10 ఇళ్ళు ఇవ్వచ్చు. అసలు చోట్లు లేవు, దొరకట్లే, అసలు పూర్తిగా లేని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం కానీ, చోటు ఉన్న వాళ్ళకి ఇచ్చినాం కానీ, ఇల్లు లేని వాళ్ళు కూడా ఒక 5-6 ఉన్నాయి మా ఊర్లో. వాళ్ళకి ఇస్తే ఇంకా అసలు మా ఊర్లో సమస్య ఉండదు.
ఓకే సార్, ఇక్కడ మొన్న జరిగిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు 20 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చిరట సార్, ఇద్దరికి ఇచ్చిరట, ఒక ఎస్సీకి ఇంకో బీసీకి ఇచ్చిరని అంటున్నారు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు చెప్పడం జరుగుతుంది సార్. ఎంతవరకు వాస్తవం అది?
లేదు లేదు, అసలు అవి తీసేశారు. అవి పొలాలు ఉన్నాయని తేలింది, క్యాన్సిల్ చేశారు వాటిని, లేవు. ఇప్పుడు 21 ఇళ్లలో 3 ఇళ్ళే శాంక్షన్ అయినాయి. అన్నీ మనం అందులో ఆన్లైన్ తీస్తే కొంతమందికి ఏమో అంతకుముందు ఇల్లు వచ్చినట్టుగా ఉంది, కొంతమందికి ఏమో ల్యాండ్ చూపించింది. ఆ ల్యాండ్ చూపించిన వాటిని తీసేశారు, ఇంక లేవు పూర్తిగా. అసలు చోటు ఉండి రేకులు గది కట్టుకున్న వాళ్ళకే ఇప్పుడు 3 ఇళ్ళే ప్రజెంట్గా ఉన్నాయి. ఇంకొక 5 అలా మళ్ళీ ఒక్క కొడుకుండి చోటు ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఒక 5 వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు 5 వస్తాయి అన్నారు, పెట్టారు మళ్ళీ. అంతేగాని అసలు పొలాలు ఉన్న వాళ్ళకి అసలు లేవు. ఉదాహరణకి మా అమ్మకి పొలం ఎకరన్నర ఉంది, సంవత్సరానికి 12,000 పడేది, పేరు వచ్చింది. అయినా నేను మా అమ్మకి పొలం ఉంది వద్దు అని క్యాన్సిల్ చేసింది. నేనే వద్దన్నా, లేని వాళ్ళకి ఇవ్వాలని.
అయితే అందుట్లో ఈ కరువు పనిలో 2-3 రోజులు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా 12 ఏళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళల్లో కొంచెం వస్తే బాగుంటుంది అనిపించింది. 20 రోజులే చేయాలి కానీ అని అంటే కొంతమంది డైలీ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఆ సంవత్సరంలో ఆ నెలలో చేయలే. అదొకటే బాధ అనిపించింది. కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు.
సార్ ఇక్కడ 90% వరకు రుణమాఫీ కాలేదంటున్నారు సార్. చాలా వరకు కూడా 2 లక్షల రుణమాఫీ కాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు రైతులు.
లేదు లేదు, అందరికీ రుణమాఫీ అయింది. 2 లక్షల వరకు ఉన్నోళ్ళే కాలే అది కొంచెం. మళ్ళీ మొన్న కూడా రైతు బంధు ఇవి ఉంటాయి కదా, రైతు భరోసా కూడా అందరికి కంప్లీట్గా పడ్డాయి. మా ఊర్లో కంప్లీట్గా పడ్డాయి, అసలు ఏది ఆగలే. మొన్న రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఈ రైతు కూలీ 12,000 ఉంటాయి కదా, అవి కూడా అందరికి వచ్చేసినాయి. ఏవి మిస్ అవ్వాలి అసలు. మాకు శ్రీనివాసరెడ్డి గారు మా ఊరిని మంచిగా మోడల్ విలేజ్ చేయటం మాకు మేము సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం ఆయనకి.
ఓకే సార్, ఇప్పుడున్న మంత్రి గారే బీఆర్ఎస్లో ఎంపీగా చేయడం జరిగింది సార్. అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసిండు?
అప్పట్లోనా అప్పుడు అసలు మనకి శ్రీనివాసరెడ్డి గారితో ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన వైఎస్ఆర్ నుంచి గెలిచిండు కదా అప్పట్లో. అప్పుడు కూడా మేము వేసినాం వైఎస్ఆర్ ఉన్నప్పుడు. అప్పుడు సిపిఎం సిపిఐ నుంచి ఒక ఆయన నిలబడ్డాడు, నారాయణరావు గారు, నారాయణ గారు ఎవరో ఆయన మీద గెలిచిండు. అప్పుడు కూడా ఆయనకు మేమే చేసినాం, గెలిచిండు. కానీ గెలిచినాక మళ్ళీ ఇక ఆయన టీఆర్ఎస్లో పోయినాక మేము ఆయన టచ్ చేయలేదు, అసలు ఆయన కాడికి బాగాలేదు కూడా. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే వచ్చినాకనే ఆయనతో మాట్లాడటం, ఆయన కాడికి పోవటం జరుగుతుంది.
ఓకే సార్, ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా కొనసాగిస్తున్నారు సార్. ఈ ఊరికి రావాలంటే చిరాకు లేస్తుందని చెప్పేసి మొన్న చిరాకు పడి వెళ్ళిపోయింది అని చెప్తున్నారు సార్ ఇక్కడున్న ప్రజలు. ఎంతవరకు వాస్తవం అది?
లేదు లేదు, అసలు అట్లా ఈ ఊరికి రావాలని చిరాకేం పట్టలేదు ఆయన. కాబట్టి చిన్న ఊరనే మంచి విలేజ్ అనే మాకు మోడల్ విలేజ్ చేసింది. గొడవలు ఉండవు, పార్టీ ఫీలింగ్స్ ఉండదు, ఎలిగేషన్ ఉండదు, అంతా ఒక మాట మీద ఉంటారు రైతులు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ అంతా. అట్లాంటిది ఏం లేదు.
ఓకే సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయంటున్నారు సార్. ఆ నిర్మూలన కోసం మీరు మీ కృషి ఏంటి సర్పంచ్గా?
బెల్ట్ షాపులు మేము ఉన్నప్పుడు మా ఊర్లో లేవు, తక్కువ. ఒక్కొక్కటి ఏదో ఇప్పుడు ఎల్లనోళ్ళు ఉంటారు కాబట్టి ఒక మనిషి ఉంటుంది అనుకో, భర్త లేడు అనుకో, ఆమె 4-5 కోటలు తీసుకొచ్చి అమ్ముకోవటం అంటే వాటి వల్ల జనానికి ఏం ఇబ్బంది లేదు అసలు.
సార్, ఆరోగ్య మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎలాంటి పథకాలను ఏ విధంగా తీసుకెళ్ళారు సార్?
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు
మీరు సర్పంచ్గా ఉన్నారు కదా సార్, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ఏ విధంగా తీసుకెళ్లారు ప్రజలకి?
ఏ విధంగా ఏముంది, ఇప్పుడు రైతు వేదిక కట్టమన్నారు, కట్టినాం. అంతేగాని మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛన్లు రాలే, రేషన్ కార్డులు రాలే, ఇల్లు రాలే, ఏం లేవు. ఒక రైతు బంధు, రైతులకి ఉన్న వాళ్ళకి రైతు బంధు, రైతు మాఫీ కూడా కాలే మా ఊర్లో. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాఫీ ఒక ఇద్దరు ముగ్గురికే అయినాయి. మొన్న అయితే చాలా వరకు అయినాయి, 2 లక్షల తక్కువ ఉన్న వాళ్ళకి అందరూ అయినాయి.
అంటే కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ పథకాలు కూడా ఎంతమందికి అప్పుడు లబ్ధి చేకూర్చారు మీ హయాంలో?
కళ్యాణ లక్ష్మి అందరికి వచ్చినాయి. ఈ కాకపోతే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకి మిస్ అయ్యారు అంతే. అప్పుడు కూడా మంచిగానే వచ్చినాయి కళ్యాణ లక్ష్మి. కాకపోతే ఇక ఈ ఏజ్ తక్కువ ఉండి పెళ్లి చేసిన వాళ్ళకే రాలే. మేమైతే టీఆర్ఎస్ అని కానీ కాంగ్రెస్ అని కానీ పార్షాలిటీ చూపించకుండా అప్పుడు అంతే ఉన్న పార్టీలో మండల నాయకులతో కూడా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మండల నాయకులతో కూడా నేను అనుకూలంగానే ఉండేది, మంచిగానే ఉండేది. మంచిగానే వాళ్ళు కూడా నన్ను మంచిగానే, ఉపేందర్ రెడ్డి గారు వాళ్ళు కూడా మంచిగానే పలకరించేది.
ఒకసారి ఇది ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి ఉంది, విడిపోయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చెందింది సార్ ఇది?
ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మా ఊళ్ళో బజార్ లైట్లు కూడా వేయలే. సంవత్సరానికి దీపావళి పండుగ ఒకసారి వేసేది. అట్లాంటిది మేము విడిపోయినాక ఒక బలుపు లేకుండా ఎలాగ లేవు పోల్స్. ఇళ్ళలో పంచాయతీలో నిధులు లేకపోయినా మా సొంత డబ్బులు పెట్టి వేయించేది బల్బులు. అదే అంటున్నా, ఇప్పుడు గ్రామ పంచాయతీ నిధుల్లోంచి నాకు ఇంకా 5-6 లక్షలు రావాలి, ప్లస్ మళ్ళీ ఎస్డిఎఫ్ రోడ్లే ఒక 10 లక్షలు 15 లక్షలు రావాలి. అయినా నేను ఇప్పుడు కొంచెం వెనకబడి ఉండడానికి కారణం ఈ ఊరి మీద పెట్టబట్టే, ఊరి మీద పెట్టి కొంచెం వెనకబడి ఉన్నాం.
సార్ ఇక్కడ 500 బోనస్ కానీ 500 గ్యాస్ అమౌంట్ కూడా పడలేవు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
500 బోనస్ ఫస్ట్ వేసిన వాళ్ళకి చాలామందికి మా ఊళ్ళు కంప్లీట్గా పడ్డాయి. ఇక లాస్ట్లో ఒకళ్ళిద్దరు తప్ప బోనస్ డబ్బులు మీరు కనుక్కున్నా అంతే ఉండాలి ఊళ్ళో. ఫస్ట్ మా ఊరు మొత్తం పడ్డాయి. మా ఊరు కాసారం వరకు కొంచెం పడలేదేం కానీ మా ఊరు మొత్తం కంప్లీట్గా పడ్డాయి. ఫస్ట్ వచ్చినాయి మా కాడ, మూడో రోజు నాలుగో రోజే బోనస్ పడ్డాయి చాలామందికి. ఇక లాస్ట్లో ఒకళ్ళిద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి ఆగ పడలేదంటే అవి కూడా ఈ మధ్యన పడుతున్నాయి అన్నారు. ఇది 2 days back 3 days back నాకైతే పడ్డాయి, 3 days back పడ్డాయి.
ఒకసారి ఉచిత బస్సు ఉద్యోగస్తులకే కానీ పేద మహిళలకు ఉపయోగపడతలేదు అంటున్నారు సార్ ఈ గ్రామస్తులు, ఇది ఎంతవరకు నమ్మొచ్చు?
అసలు వచ్చేది బస్సే వేస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చేవాడి పోయా నిలబడతాడు, ఆడవాళ్ళు ఏమో అసలు ఏ బస్సులో చూసినా మొత్తం వాళ్ళేమో. ఇప్పుడు ఒక్కొక్క ఉద్యోగస్తురాలకి 70-80 ఏళ్ళు 1,00,000 రూపాయలు జీతాలు ఉన్నాయి, వాళ్ళకి వేస్ట్. కూలీ చేసే వాళ్ళకే కరెక్ట్ అనిపిస్తుంది. అదొకటి. మళ్ళీ బోనస్, రైతు బోనస్ కూడా తీసేస్తే వేస్ట్, అది కూడా వేస్టే. ఎట్టాగ రైతు బంధు ఇస్తున్నావు, రైతు బోనస్ ఏంటికి ఇంకా రైతుకి?
రైతు బంధు ఆయనకే పోతుంది. అసలు లేని వాడికి ఏముంటుంది? ఏముంటలేదు. రైతు బోనస్ తీసేసి, ఆర్టీసీ బస్సు తీసేసి, 1,00,000 రూపాయలు రుణమాఫీ పెట్టి 2 లక్షలు తీసేసి 1,00,000 రూపాయలు పెడితే అందరికీ పాసిబిలిటీ అయింది.
ఓకే సార్, ఇక్కడ రైతులకు తాగు సాగునీరు ఏ విధంగా అందుతుంది సార్?
మాకు మొత్తం మోటార్లేనండి. తాగునీరు ఇప్పుడు మిషన్ భగీరథ నుంచి నీళ్ళు వాటర్ వస్తున్నాయి, అన్నీ అవి కంప్లీట్గా మాకు ఇబ్బంది ఏం లేదు. అప్పుడు అంతే వచ్చినాయి, ఇప్పుడు అంతే వస్తున్నాయి. సాగునీరు మాకు ఏరు ఉంది పక్కన, అన్నీ మోటార్లు బోర్లు, మొత్తం ఇంటికి 5-6 మోటార్లు ఉన్నాయి. అసలు వరి పంటకి నీరు డౌట్ లేదు, కాలువే రావాలి పంటలు పండాలని లేదు మాకు. ఆడ ఏరు బాగుంది, అన్నీ బోర్లు.
సార్, మళ్ళీ ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ ఎన్నికలప్పుడు గెలిచే పరిస్థితి లేదు, హామీలన్నీ కూడా అమలు కాలేవు అంటున్నారు సార్. ఎందుకు అంత విరక్తి వచ్చింది ప్రజలలో?
లేదు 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 లేదు. మళ్ళీ ఒకవేళ మా ఊరు ఉంటే ఇప్పుడు మండలంలో చూస్తూనే ఉన్నాగా కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ ఒకవేళ ఆయన నిలబడితే గెలుతాడు, పాలేరులో మళ్ళీ ఆయన గెలుతాడు.
ఓకే సార్,
ఆయనకి మంచితనం ఉంది, ఎవరిని పోయినా తీసేసేది కాదు. అందువల్ల
ఇక్కడ రానున్న సర్పంచ్ ఎన్నికలలో మొత్తం కూడా ఓటంటే మద్యం మందితో కూడుకున్న వ్యవహారం సార్. ఓటర్ల చైతన్యం ఎలా తీసుకురాబోతున్నది మీ ప్రభుత్వం?
రానున్న మేము ఇప్పుడు ఎలక్షన్లో ఒకటే అసలు మేము ఏమనుకుంటున్నాం అంటే మందు మద్యం డబ్బులు ఇవన్నీ లేకుండా ఇప్పుడు అభిమానం ఉంటే వేయండి, లేకపోతే లేదు అందాం అనుకుంటున్నాం. ఎందుకంటే మేము వచ్చినాక ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అన్నిటికీ అందరూ ఎలిజిబుల్ అయ్యారు. చాలామంది రేషన్ కార్డులు ఇప్పించాం అందరికీ కంప్లీట్గా. ఇంకా 5-6 ఉన్నాయి అంతే. ఇందిరమ్మ ఇల్లు కావాల్సిన వాళ్ళకి, అసలు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయని చెప్పినాం. అవి కూడా మొన్న మీరు అన్నట్టు ఇందాక 9 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి అంటే అసలు అట్లాంటిది ఒక 2 ఇల్లు పెట్టారు. పెడితే అది క్యాన్సిల్ అయినాయి, ఆన్లైన్ చూపించింది క్యాన్సిల్ అయింది. మేము కూడా చెప్పేసినాం వాళ్ళకి, అవి మీకు ఇట్లా ల్యాండ్ ఉంది అందుకని చూపిస్తుందని తీసేశారు. ఓన్లీ రేకుల గది కట్టుకొని ఇల్లు చోటు ఉండి వాళ్ళకే 21 ఇల్లు శాంక్షన్ అయ్యి వస్తే దాంట్లో 3 ఎలిజిబుల్ అయినాయి, మొత్తం క్యాన్సిల్ అయినాయి. అయితే మళ్ళీ రెండో విడతలో మళ్ళీ ఒక 6 పెట్టినాం. ఒక్క కొడుకు ఉండి ఇద్దరు కొడుకులు ఉండి బాగా ఇల్లు ఉండి ఇంకొక ఇల్లు లేక ఒక్క ఇద్దరు అన్నదమ్ములు ఒకే గదిలో ఉంటుంటే అట్లాంటి వాళ్ళకి మళ్ళీ రాసినాం ఒక 5-6. ఉన్న వాళ్ళకి అసలు రాయనే రాలే.
ఓకే సార్, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన బాగాలేదు, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండలేరు, ఆ గ్రామం కూడా మొత్తం అభివృద్ధికి నోచుకోలేదు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
వాస్తవానికి అయితే స్పెషల్ ఆఫీసర్లు రావట్లే, విలేజ్ వాళ్ళకి రావట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. విషయం ఏంటంటే ఇప్పుడు కొత్త సెక్రటరీలు వచ్చారు, పాపం అనకూడదు, వాళ్ళు మంచిగా చేస్తున్నారు. సర్పంచ్లు ఉన్నప్పుడు ఎట్లయితే చేశారో వాళ్ళు కూడా ఇప్పుడు అంతే చేస్తున్నారు. కాకపోతే డబ్బులు వాళ్ళు సొంతం పెట్టుకుంటున్నారు, కానీ ఊరిని మట్టికి మంచిగానే చూస్తారు. బల్బులు వేయడం కానీ వాటర్ ఇబ్బంది అయినా ఏదైనా సమస్య ఏదైనా ఉంటే అమ్మటే
ఒకసారి ఫైనల్గా మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకోవాలి? ఎట్లాంటి సర్పంచ్ అయితే మళ్ళీ గ్రామాలను తీర్చిదిద్దుతారు? ఎలాంటి సర్పంచ్ ఎన్నుకోవాలని చెప్తున్నారు ఓటర్లకి?
ఇప్పుడు సర్పంచ్ అంటే స్వార్థం లేకుండా, ఆయన స్వార్థం చూసుకోకుండా జనమే నా వాళ్ళు అనుకొని చేసేవాళ్ళు ఎన్నుకోండి. అంతా నాది అని మీద పడి చేసేవాడైతేనే కరెక్టు. ఇప్పుడు నాదేం పోయిందిలే అని చెప్పి నాకు వచ్చే రూపాయి నాకు వస్తుంది అని చేసేవాళ్ళు వద్దు. నేను అట్లానే నాకు చేసిన నేను ఒక 5 సంవత్సరాలు నాకు వద్దులే అనుకున్నా. ఒకవేళ జనం ఆయాలో వచ్చి మళ్ళీ నువ్వే నువ్వు వద్దు నువ్వే ఉండు అంటే కంపల్సరీ అయితే ఇంపార్టెంట్ అనుకుంటే నిలబడతా. మళ్ళీ ఇక వేరే వాళ్ళు ఎవరైనా నిలబడతారంటే సపోర్ట్ చేస్తా. మంచోడైతే, కోసి అయినా ఎవరైనా మంచోడి అయితే మన ఊరికి ఈ క్యాండిడేట్ అయితే మంచి చేస్తాడు అని చెప్తా.
ఓకే సార్, ఒకవేళ మాగి పుల్లయ్య గారికి మళ్ళీ ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు సార్?
ఓటు ఎందుకు వేయాలంటే వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు నేను మంచి చేసినో వాళ్ళకి తెలుసు కదా. ఇప్పుడు ఒకళ్ళకి నేను ఫస్టే చెప్పిన, ఒకళ్ళకి అన్యాయం చేయలేదు, ఊరికి ఏదైనా వస్తే పోనీ లేదు. పెద్ద గ్రామ పంచాయతీలతో పాటు మనం చేసినాం, వాటికంటే ముందు చేసింది నేను. ఇప్పుడు పెద్ద పంచాయతీలలో చేసే పనులు నేను ఇక్కడ పంచాయతీలో పనులు డబ్బులు లేకపోయినా నా సొంత డబ్బులతోటి వాళ్ళకంటే ముందు నేనే పూర్తి చేసేది ఇక్కడ. అందువల్ల ఎండిఓ గారు కానీ వీళ్ళు బాగా మాకు మంచిగా అనుకూలంగా ఉండేది.
సార్ అప్పుడు కేంద్ర నిధులు ఏ విధంగా వచ్చినాయి సార్? ఏ సహకారం ఎట్లా ఉంది కేంద్ర నిధుల నుంచి?
కేంద్రం నిధులు బాగానే కొన్ని రోజులు బాగానే వచ్చినాయి. వచ్చినాక మళ్ళీ కేసీఆర్ వేయట్లేదని ఆయన వేయట్లేదని నేను వేయట్లేదు ఆగిపోయినాయి. అవి ఆగిపోయినాక మా డబ్బులు మేము ఇబ్బంది పడ్డాం. అంటే కేసీఆర్ మాకు గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ వద్దన్నాం. అసలు చిన్న ఊరు ఇది, వచ్చే డబ్బులు ఆ ట్రాక్టర్ ఈఎంఐలకే పడుతున్నాయి. ట్రాక్టర్ వద్దనంగా మా ఊరికి ట్రాక్టర్ పెట్టారు. నేనున్న 5 సంవత్సరాలు దాని కిస్తీ కట్టమే సరిపోయింది. ట్రాక్టర్ ట్రక్కుకి, ట్యాంకర్కి, ఇంజన్కి. మనం ఇంక ఏడ డెవలప్ చేస్తాం? ఆయన నా సొంత డబ్బులతో డెవలప్ చేసింది నేను. ఒకళ్ళ సొంత డబ్బులు పెట్టి చేయించేది, ఈ డబ్బులేమో కిస్తీలు కట్టడానికి పోయేది. ఇంకేడ మిగిలిన కాసిన ఒక నెల అటు ఇటు మిగిలితే జీతాలు మిగిలితే అట్టా ఒక సంవత్సరం జీతాలు ఆగినాయి వర్కర్లే. ఆగితే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అన్నీ పడ్డాయి. ఒక సంవత్సరానికి పడితే తలా 1,00,000 రూపాయలు ఏమంటే అది ఇచ్చారు. ఇప్పుడు రైతు వేదిక కట్టినాం, ఎంబీలు చేయించినాం. ఇప్పుడు 5 ఎంబీలు చేసినాయి తక్కువైనాయి. రైతు వేదిక అయితే పల్లె ప్రభుత్వానికి బాగు చేసినాయి, ఫినిషింగ్ చేసినాయి, ఆయన మట్టి దోలని ఆయన ఎంబీలు చేసి ఉన్నాయి. కానీ పంచాయతీలో డబ్బులు లేవు. సెక్రటరీ గారిని అడిగితే ఏమంటాడు, లేవుగా సర్పంచ్ గారు ఆడ తెచ్చేది నేను మటుకు డబ్బులు పడతలేదు అంటున్నాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ telugu TV.